Hi friends, welcome to Sahitya T V. మనం ఇప్పుడు నేరుగా గ్రేట్ బాంబే సర్కస్కు వెళ్దామండి. ఇది hyderabad kutbullapur లో ఉన్నటువంటి హెచ్ఎంటి గ్రౌండ్స్లో జరుగుతుంది. పదండి మరి ఎంజాయ్ చేద్దాం. ఇక్కడ చూడండి, ఒక కుక్క చేసే విన్యాసాలు మనల్ని ఎంతో అబ్బురపరుస్తాయి. ఇక్కడ ఆ ప్లేస్లో వన్ నుంచి టెన్ వరకు ఆల్ఫాబెట్స్ ఒక చిన్న ప్లేట్ల మీద ఉంటాయన్నమాట. వన్ టూ త్రీ ఫోర్ అని అట్లా రౌండ్గా పెట్టారు. అక్కడ శిక్షకుడు ఏం చేస్తాడంటే ఆ బ్లాక్ బోర్డు మీద మనల్ని ఎవరైనా అడిగితే ఒక నెంబర్ చెబుతారు. ఉదాహరణకు పదిహేడు లేకపోతే ఐదు ఎనిమిది అని. ఆ నెంబర్ అక్కడ బ్లాక్ బోర్డు మీద ఆయన రాస్తే ఆ యొక్క డాగు ఆ నెంబర్ని ఐడెంటిఫై చేసుకొని ఈ ముందు చుట్టూరా ఇక్కడ వన్ టూ త్రీలు అన్నీ పెట్టానన్నాను కదా, అదిగో చూడండి, అలా వెళ్ళి అందులో నుంచి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎయిట్ నెంబర్ అనుకో, ఆ ఎయిట్ ఉన్న ప్లేట్ తీసుకొని వస్తుంది. ఒకవేళ అది కన్ఫ్యూజ్ అయ్యిందనుకో, వెళ్ళి అలా ఒక రౌండ్ చేసి ఏది ముట్టుకోకుండా మళ్ళీ వచ్చి ఆ చైర్ ఎక్కి ఆ బ్లాక్ బోర్డు మీద ఉన్న నెంబర్ని చూస్తుంది అన్నమాట. చూసి సెకండ్ టైం ఓహో ఇదా అని చెప్పేసి ఐడెంటిఫై చేసుకొని వెళ్ళి అనుకున్నది కరెక్ట్గా తీసుకొస్తుందండి. నిజంగా వాళ్ళు ఎంత ఇదిగా తర్ఫీజు ఇచ్చింటారో మాటల్లో చెప్పలేము. ఒక నెంబర్ రాస్తే ఆ నెంబరు ట్వంటీ ఫైవ్ అంటే ఆ వెళ్ళి తీసుకొని రావడం, ఒకసారి ఒక నెంబరు, ఒకసారి అదో ఇక్కడ చూడండి నిలబెట్టి ఉన్నారు, అది అక్కడ వన్ కనిపిస్తుంది మీకు, ఫోర్ కనిపిస్తుంది. ఈ రకంగా చుట్టూరా రౌండ్గా ఒక్కొక్క ప్లేట్ పెట్టింటారు. దాన్ని నోటితో కరుచుకొని వచ్చి ఆ యొక్క శిక్షకుడికి అందిస్తుంది అన్నమాట. చాలా అబ్బురపరిచే అంశం అండి ఇది. నిజంగా కుక్కలు విశ్వాసానికి ప్రతీక అని మనకు తెలుసు. బట్ ఇంటెలిజెన్స్ అంటే ఇంత జ్ఞాపక శక్తి లేకపోతే ఇంత మైండ్తో ఉంటారన్నట్టుగా ఇక్కడే చూశాను. అదిగో వెళ్ళి అది నోటుతో కరుచుకొని తీసుకొని వస్తుంది చూడండి. సెలెక్ట్ చేసి ఒకవేళ తనకి ఇందాక చెప్పినట్టు కన్ఫ్యూజ్ అయింది, గుర్తులేదు, మళ్ళీ వచ్చి అక్కడికి వచ్చి మళ్ళీ బోర్డు మీద ఉన్నది చూసి వెళ్తోందండి. నిజంగా చాలా అబ్బురపరిచే అంశము. అందరు అవాక్కయ్యారు, క్లాప్స్ కొట్టారు. అదిగో చూడండి, అదిగో ఫైవ్ అంటే ఫైవ్, అది అట్లా నోటునో కరుచుకొని మళ్ళీ అలా రౌండప్ చేసి వచ్చి అదిగో నోట్లో పట్టుకొని వస్తుంది చూడండి. అది ఫైవ్ అనుకుంటా నాకు తెలిసి. అదిగో తెచ్చిచ్చింది. అందరూ క్లాప్స్ కొడుతున్నారు చూడండి. ఎస్, కరెక్ట్గా తీసుకొచ్చింది అన్నమాట. సో ఆ రకంగా ఎంతో క్లెవర్ డాగ్ అన్నమాట ఇది. ఈ ఆట నిజంగా చాలా ఆశ్చర్యపరిచింది. మనుషులు చేసే విన్యాసాల కంటే కుక్కలు చేసే విన్యాసాలే చాలా అద్భుతంగా అబ్బురపరిచేలా ఉన్నాయండి. ఇది ఇంకా ఇది కదా అంటే నోరు లేని జీవాలు అంటారు కదండి, అది తనకు కరెక్ట్గా అనిపిస్తే అదిగో పట్టుకొని వచ్చేసింది చూడండి. అలా చేయడం అనేది చాలా ఇదిగా అనిపించింది. ఇది కూడా ఆ గ్రేట్ బాంబే సర్కస్లో ఒకటి. అదిగో చూడండి, ఆయనే శిక్షకుడండి, గ్రేట్ సార్. ఇప్పుడు అది అయిపోయిందండి. నెక్స్ట్ కొంతమంది అమ్మాయిలు ఆ పైన ఎక్కి వాటిని పట్టుకొని చేసే విన్యాసాలు చాలా అద్భుతంగా ఉంటాయండి. మీరు సరదాగా చూసేయండి.
చూడండి, అందరూ ఒకేసారి వాటిని పట్టుకొని వావ్! ఆ విన్యాసాలండి. దాని మీద అదిగో కాళ్ళు చేతులు ఎంత బ్యాలెన్సింగ్ చేసుకుంటూ చేస్తారో చూడండి. ఒకరు కాదు, ఇద్దరు కాదు, నలుగురు ఉన్నారండి. నలుగురు వాటిళ్లతో కూర్చొని ఒకరు, నిలబడి ఒకరు, రకరకాల విన్యాసాలు. మనం ఒకరు చేసింది ఇద్దరు చేసిన చూసాము, కానీ ఇలా నలుగురు ఒకేసారి చేయడం అనేది ఈ గ్రేట్ బాంబే సర్కస్లో మనం మొదటిసారి చూస్తున్నాం. అదిగో చూడండి వాళ్ళు ఎలా వేలాడుతున్నారో ఒక్కొక్కరు ఒక్కొక్క పద్ధతిలో. అబ్బో, ఆమె కాళ్ళు పైకెత్తి వీళ్ళొకరు, అటు రివర్స్లో ఒకరు, ఇలాంటి విన్యాసాలు కూడా చాలా ఉంటాయి. ఇక్కడ స్వదేశీ విదేశీ కళాకారులు సుమారుగా ఎనభై మంది దాకా ఉన్నారండి. ఇది దాదాపు నూట నాలుగేళ్ల చరిత్ర కలిగినటువంటి circus, great Bombay circus. ఆసియాలోనే ఇది చాలా పెద్దది, పేరుగాంచిందన్నమాట. ఫేమస్ ఇన్ ఆసియా అన్నమాట. ఏషియా కంట్రీలో, ఇది ఏషియాలో చాలా పెద్ద సర్కస్గా ఇది చలామణి అవుతోంది. దాదాపు ముప్పై ఏళ్ల తర్వాత ఆఫ్టర్ థర్టీ ఇయర్స్ మన hyderabad కు వచ్చిందండి. మరి ఎక్కడ ఇది అని అనుకుంటున్నారు కదా, ఇది hyderabad kutbullapur హెచ్ఎంటి గ్రౌండ్స్లోనండి. ప్రతిరోజు మూడు ఆటలు ఉంటాయి. మధ్యాహ్నం ఒంటి గంటకు, సాయంత్రం నాలుగు గంటలకు, మళ్ళీ సాయంత్రం ఏడు గంటలకు మూడు ఆటలు. శని ఆదివారాల్లో నాలుగవ ఆట కూడా ఉంటుంది, అది రాత్రి తొమ్మిది గంటలకు. One o'clock, four o'clock, seven o'clock and night nine o'clock. ఇవి టూ డేస్ అన్నమాట. ఎప్పుడు? శని ఆదివారాల్లో. మిగతా రోజులు అయితే మూడే అన్నమాట. ఒంటి గంటకు, నాలుగు గంటలకు, ఏడు గంటలకు. దాని ప్రైజ్ వచ్చేసి, టికెట్ ప్రైజ్ వచ్చేసి hundred rupees, two hundred rupees, three hundred rupees, four hundred rupees. వంద, రెండు వందలు, మూడు వందలు, నాలుగు వందల రూపాయలు. నాలుగు వందల రూపాయలు అంటే కొంచెం ముందు కూర్చోవచ్చు అన్నమాట. ఇందాక మన ఆ రౌండ్ సర్కిల్ ఉంటుంది కదా, వీళ్ళు చేసే విన్యాసాలది, దానికి దగ్గరగా చైర్స్ అయితే అన్నీ ఒకే చైర్సే, బట్ ఫ్రంట్లో కూర్చోవడానికి దగ్గరగా చూడడానికి అవకాశం ఉంటుంది నాలుగు వందలు. వంద అంటే కొంచెం వెనక ఉంటుంది. ఇట్లా రౌండ్గా వేశారు, మీరు చూశారు కదండి, రౌండ్గా ఉంటుంది ఆ రకంగా అన్నమాట. మొన్ననే ఫిబ్రవరి పది నుంచి స్టార్ట్ అయిందండి, చాలా రోజులు ఉంటుంది. మీకు కూడా అవకాశం ఉంటే వెళ్ళి చూడండి. ఎందుకంటే circus అనేది ఈ కాలం పిల్లలకు చాలామందికి తెలియదు. ఒక నలభై యాభై ఏళ్ళు ఉన్న వాళ్ళకే మన వయసులో ఆ టైంలో తెలిసేది, కానీ ఇప్పట్లో సర్కస్లు చాలా తక్కువగానే, అఫ్కోర్స్ అప్పుడప్పుడు పెడుతూ ఉంటారు, బట్ ఇట్లాంటి ఫేమస్ సర్కస్లు రేర్ కదా. ఇదే చెప్తున్నాను కదా ఇందాక, ముప్పై ఏళ్ల తర్వాత గ్రేట్ బాంబే సర్కస్ వచ్చింది. మనం లోపలికి వెళ్ళినప్పుడు ఆ గ్రేట్ బాంబే సర్కస్ను చూసిన ప్రముఖులు, సినీ ప్రముఖులు, రాజకీయ ప్రముఖుల యొక్క చిత్రపటాలు ఉంటాయి. లోపలికి మనం ఎంటర్ అయ్యేటప్పుడు వాళ్ళందరూ అప్రిషియేట్ చేస్తున్నట్టుగా ఉంటాయి. నిజంగా ఒక వండర్ఫుల్ circus, ఒక గ్రేట్ ఎక్స్పీరియన్స్, చాలా థ్రిల్గా గురయ్యేలాగా ఈ circus ఉంటుందండి. చూస్తున్నారు కదా, ఒక్కొక్క అమ్మాయి వాళ్ళు కలిసి చేసే విన్యాసాలు మామూలుగా ఉండదండి. మీరు చాలా చూశారు మన Sahitya TVలో. ఇది లాస్ట్ ఎపిసోడ్ అనుకోండి. ఈ circusకి సంబంధించింది చివరి వీడియో. నేను ఇంతకుముందు ఒక నాలుగైదు పెట్టాను. కావాలా అనుకుంటే చూడని వాళ్ళు Sahitya TVలో వరుసగా ఈ circus videos ఉన్నాయి, చూడండి. చాలా మంచి ఎక్స్పీరియన్స్ ఉంటుంది. అదిగో అక్కడ చూడండి, ఆ బైక్ మీద ఎలా రౌండ్స్ వేస్తున్నారో, ఆ గ్లోబ్లా ఉందండి అది. గ్రేట్ అండి ఇది కూడా. చూడండి, రై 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 అని వెళ్తుంది రివర్స్లో కూడా, మామూలుగా లేదండి. Super super super. ఇక్కడ అందరూ జోకర్స్ వచ్చి సరదాగా ఎంటర్టైన్ చేసేదండి. ఈ ఎపిసోడ్తో ఇంకా ఈ గ్రేట్ బాంబే సర్కస్వి అయిపోయాయండి.
<laughs>
మీరు చూడాలనుకుంటే మన Sahitya TVలో ఒక ఐదు ఆరు ఉన్నాయండి, నాలుగైదు దాకా.
అంతే వాళ్ళది. వా,
మీరు అవన్నీ చూడొచ్చు, చాలా ఎంజాయ్ చేయొచ్చు. వీలైతే మీరు కూడా hyderabad kutbullapur చింతల్ హెచ్ఎంటి గ్రౌండ్స్లో ఇందాక చెప్పాను కదా, అక్కడికి వెళ్ళి ఈ గ్రేట్ బాంబే సర్కస్ను చూడండి. ముఖ్యంగా పిల్లలైతే బాగా ఎంజాయ్ చేస్తారండి.
పిల్లలు చూడు ఎట్లా కొడుతున్నారు ఆమెను.
పెద్దవాళ్ళు కూడా ఎంజాయ్ చేస్తారు, బట్ పిల్లలైతే ఇంకా ఎంజాయ్ చేస్తారు.
వద్దు, వాడు పోడు.
వాళ్ళకు circus అనేది ఎక్స్పీరియన్స్ అయ్యి ఉండరు కాబట్టి చాలా థ్రిల్గా ఫీల్ అవుతారు. అవకాశం ఉన్న వాళ్ళు వెళ్ళి చూడొచ్చు అన్నమాట. దాదాపు ముప్పై ఏళ్ల తర్వాత వచ్చిందంటే సర్కసెస్ చాలా వస్తూ ఉంటాయి, అప్పుడప్పుడు మనం చూస్తూ ఉంటాం. బట్ గ్రేట్ బాంబే సర్కస్ అనేది మన ఆసియా ఖండంలోనే అతిపెద్ద circus. దాదాపు ఎనభై మంది, డెబ్బై ఎనభై మంది దాకా ఈ కళాకారులు ఎవరైతే విన్యాసాలు చేసే వాళ్ళు ఉంటారో వీళ్ళందరూ దాదాపు ఎనభై మంది దాకా, అంటే భారతదేశం వాళ్ళు ఉన్నారు, విదేశీయులు కూడా ఉన్నారు. స్వదేశీ విదేశీ కళాకారులతో ఈ యొక్క గ్రేట్ బాంబే సర్కస్ అనేది చాలా హైలైట్గా ఉందండి. బోల్డన్ని ఎపిసోడ్స్ నేను అప్లోడ్ చేసి ఉన్నాను, చూడని వాళ్ళు అవన్నీ చూసి మంచి హ్యాపీనెస్తో ఎక్స్పీరియన్స్ అవ్వండి. అదిగో చిన్న చిన్న పిల్లలు వచ్చేసి ఆ తాడుతో ఈ జోకర్స్ చేసేది భలే ఉంటుందండి. ఆ పిల్లలు అలా తిరుగుతూ ఉంటారు. ఒక్కోసారి ఆ తాడు తిరగకపోయినా కూడా కళ్ళకు గంతలు కట్టి ఒక్కొక్కరికి ఇదొక ఫన్ అన్నమాట. పిల్లలందరూ కొంతమంది పిల్లలు పార్టిసిపేట్ చేసే అవకాశం ఉంటుంది. మీ పిల్లలు ఉన్నా కూడా మీరు కూడా దగ్గరికి పంపించవచ్చు. అదిగో అలా వాళ్ళిద్దరు అక్కడొకరు ఇక్కడొకరు జోకర్స్ ఇది తిప్పుతూ ఉంటారన్నమాట. చూడండి. Thank you very much. Please watch, like, share and subscribe Sahitya T V.